Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినం ఉదయకాల సమయం ఇచ్చాడు. అందుని బట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా మనము దైవ ధ్యానం చేద్దాం రండి. ప్రియ దైవజన్మ, మీకా ప్రవచన గ్రంథము ఐదో అధ్యాయము మనము కొన్ని వచనాలు చదువుకొని దైవ సందేశాన్ని ధ్యానం చేద్దాం. మీకా ప్రవచన గ్రంథంలో నుండి ఐదో అధ్యాయం రెండో వచనం. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండును. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు ప్రభా. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడండి, సారాంశం తెలియచేయండి. మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తూ వచ్చాం. ఏమిటి ఆ విషయాలు అంటే, Yesukreesthu జననము గురించి, ఆయన పుట్టుకను గురించి మనము ధ్యానం చేస్తూ వచ్చాం. ఇప్పుడు కూడా కొన్ని విషయాలు మనం ధ్యానం చేయటానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. ఏమిటి అని అంటే, దేవుని యొక్క జననం, ఎక్కడ యేసు ప్రభు పుట్టాడు, ఆ గ్రామానికి ఉన్నటువంటి ఆ విలువలేంటి, ఆ గ్రామము ఎందుకు హెచ్చింపబడింది, ఆ గ్రామము ఈరోజు ప్రపంచమంతా తెలియజేయబడుతుంది. కారణం ఏంటంటే, అక్కడ ప్రవచనం ఉంది. మీకా ప్రవక్త ప్రవచించాడు, నీవు స్వల్పమైన గ్రామమైనను నీలో నుండి ఇశ్రాయేలు ఏలుబోవాడు వస్తున్నాడు, ఈ గ్రామంలో పుడతాడు. కాబట్టి ఇశ్రాయేలు ఏలే ఆ రారాజు మహారాజు నీలో పుడతాడు, కాబట్టి నీకు ఉన్నతమైనటువంటి విలువలు వస్తాయి అని అక్కడ రాయబడినటువంటి మాటలు. ఇక పైనుంచి మనం చూస్తే కొన్ని విషయాలు అక్కడ ప్రవక్త ప్రవ ప్రవచిస్తున్నాడు. ఏమని ప్రవచిస్తున్నాడైతే, అయితే సమూహంగా కూడుదానా, సమూహములుగా కూడుము, శత్రువులను శత్రువులు మన పట్టణమును ముట్టడి వేయుచున్నారు.
కుడుము.
వారు ఇశ్రాయేలీలు న్యాయాధిపతిని కర్రలతోనూ చెంప మీద కొట్టుచున్నారు. ఇశ్రాయేలు న్యాయాధిపతిని కర్రలతోనూ చెంప మీదను కొట్టుచున్నారు. ఇది ప్రవచనము. అంటే ఇశ్రాయేలు ఏలుబోవాడు ఆ ప్రాంతంలోకి వస్తున్నాడు. ఆనాడు ఇశ్రాయేలుకు రాజున్నాడు. ఆ ఇశ్రాయేలు రాజును చెంప మీద కొడుతున్నాడు అని అక్కడ ప్రవక్త ప్రవచిస్తున్నాడు, మీకా ప్రవక్త. ఎవరు ఆ ఇశ్రాయేలును ఏలే రాజు? ఆనాటి కాలంలో ఎవరున్నాడు ఎవరున్నారు అని మనం జాగ్రత్తగా గమనిస్తే దైవజనాంగమా, మనము రాజుల గ్రంథానికి వస్తే అక్కడ ఈ ప్రవచనము నెరవేరుతుంది. చూడండి, రాజుల రెండవ గ్రంథంలో అక్కడ ఏమని రాయబడిందంటే, సిద్దియా అనే రాజు ఉంటాడు.
సిద్కి
ఆ సిద్కియా ఈ సిద్కియా అనే రాజును మరి తనను కొట్టటము, తన్ను తన కళ్ళు ఊడబేకటము, ఏమండి అవన్నీ జరుగుతుంటాయి. చూసినట్లయితే రెండో రాజుల గ్రంథము ఇరవై ఐదు అధ్యాయము ఏడో వచనంలో అక్కడ రాయబడినటువంటి మాట, సిద్కియా చూచుచుండగా వారు అతని కుమారులను చంపిరి.
చంపి
సిద్కియా కన్నులు ఊడదీయించి ఇత్తడి సంఖ్యలతో అతన్ని బంధించి బబులోను పట్టణమునకు తీసుకొని పోయిరి.
ఊడదీయించి బంధించి పట్టణంలో తీసుకుని
సిద్కియా ఈ రాజును, ఇస్రాయేల్ రాజు ఇతను ఇస్రాయేల్ రాజును వాళ్ళు బంధించి కొట్టి చెంప మీద కొట్టును అనే ప్రవచనము ఎక్కడ నెరవేరిందంటే ఈ సిద్కియా రాజు దగ్గర నెరవేరింది. ఎందుకంటే ప్రవక్త ప్రవచనము నెరవేరుతుంది. అంత మాత్రమే కాదు, ఆ ఇశ్రాయేలీల గురించి ఇంకా మనకు ఇంకొక మాట చూస్తే ఇరవై నాలుగు అధ్యాయం పదిహేను వచనంలో రాజుల రెండో గ్రంథంలో అక్కడ ఒక మాట మనకు కనిపిస్తుంది. అక్కడ ఏం కనిపిస్తుందంటే, అతడు యెహోయా అతడు యెహోయాకీనును రాజు తల్లిని రాజు భార్యను అతని పరివారమును దేశంలోనే గొప్పవారిని చెరపట్టి యెరూషలేము నుండి బబులోనుకు బబులోను పురమునకు తీసుకొని పోయెను.
అతడు యెహోయాకీనును రాజు తల్లి రాజు భార్య పరివారమును దేశములో గొప్పవారిని యెరూషలేము పురమునకు
ముట్టడి వేశారు. ఇస్రాయేల్ మీద ముట్టడి వేసి వాళ్ళు ఏం చేశారు అంటే బబులోను పురానికి తీసుకొని వెళ్ళిపోయారు. ఇస్రాయేల్ శత్రువులు, ఇస్రాయేల్కి శత్రు సమూహం వచ్చింది. అంటే ఇస్రాయేల్ను ముట్టడి వేసి ఇస్రాయేల్ను అసలు ఏం లేకుండా చేయాలని అక్కడ వాళ్ళు చేసినటువంటి ప్రయత్నము. అయితే ఈ ఈ ఈ ప్రవచనము ఎవరు ప్రవచించారు అంటే యేసు ప్రభు బెత్లే ఆ బెత్లెహేము గ్రామంలో పుడతాడని, ఎఫ్రాతు అనే ప్రాంతంలో ఆ గ్రామంలో పుడతాడని ప్రవచించినటువంటి ఈ మీకా భక్తుడే ఆయన ఆ పై వచనంలో ప్రవచించినటువంటి ప్రవచనం. అయితే సమూహములుగా కూడుదన సమూహముగా కూడుము, శత్రువులు మన పట్టణమును ముట్టడి వేయుచున్నారు, వారు ఇశ్రాయేలీలు న్యాయాధిపతిని కర్రతో చెంప మీద కొట్టుచున్నారు. న్యాయాధిపతిని, రాజులను కొట్టి, న్యాయాధిపతులను కొట్టి వాళ్ళు ముట్టడి వేయుచున్నారు అంటూ ఏమని ప్రవచించాడంటే యేసు ప్రభు జననం గురించి ఇక్కడ ప్రవక్త ప్రవచించాడు. బెత్లెహేమా ఎఫ్రాతా, యూదావారి కుటుంబములో యూదావారి కుటుంబములలో నీవు స్వల్పమైన గ్రామమును స్వల్పమైన గ్రామమైనను స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును.
స్వల్ప గ్రామ స్వల్ప గ్రామమైన ఏలబోవు
పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండును. చూడండి, ఈ యొక్క చుట్టుపక్కల చాలా ఊర్లు ఉన్నాయంట. ఆ చుట్టుపక్కల ఆ పెద్ద పెద్ద గ్రామాలు, ప్రదేశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ యొక్క ఈ ఇదేమో స్వల్పమైన గ్రామం. ఏ గ్రామం అంటే ఎఫ్రాతు అనే గ్రామము స్వల్పమైన గ్రామము. ఆ బెత్లెహేముకు కొన్ని ఊర్లు చుట్టుముట్టు చుట్టుముట్టున్నాయి, కానీ ఇది చిన్న గ్రామం. ఆ చిన్న గ్రామంలో యేసుప్రభు పుడతాడని, యేసుప్రభు జన్మను గురించి, యేసుప్రభు జన్మిస్తాడని మీకా ప్రవక్త ప్రవచిస్తూ అక్కడ ఇంకొక మాట చెబుతున్నటువంటి విషయం ఏంటంటే, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు నువ్వు ప్రత్యక్షమవుతూనే ఉన్నావు అని. ఏమని ఉన్నాడు చూడండి అక్కడ. ఏంటంటే, నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును, పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షమగుచుండెను. శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షమగుచుండెను. కాబట్టి కాబట్టి ప్రసవమగు స్త్రీ పిల్లలను కనువరకు ఆయన వారిని అప్పగించును.
ప్రసవమగు స్త్రీ స్త్రీ కనువరకు వారిని
అప్పుడు ఆయన సహోదరులలో శేషించిన వారును ఇశ్రాయేలీయులతో కూడా తిరిగి వత్తురు.
సహోదరులలో శేషించిన కూడా తిరిగి వత్తురు.
ఆయన నిలిచి యెహోవా బలము పొంది తన దేవుడైన యెహోవా నామము మహాత్యమును బట్టి తన మందను మేపును.
నిలిచి యెహోవా బలము పొంది తన దేవుడు మహాత్మ్యము తన మందను మేపును.
కాగా వారు నిలుతురు.
వారు నిలుతురు.
ఆయన భూమి అంతముల వరకు ప్రబలుడగును.
భూమి అంతముల వరకు ప్రబలుడగును.
ఆయన సమాధానమునకు కారకుడగును.
సమాధాన కారకుడు. అష్షూరు మన దేశం చొరబడి మన నగరములలో ప్రవేశింపగా వానిని ఎదిరి ఎదిరించుటకు మేము ఏడు ఏడు
అష్షూరు మన దేశంలో చొరబడి మన నగరములలో ప్రవేశింపగా వాని ఎదిరించుటకు మేము మేము ఏడుగురు గొర్రెల కాపరులను ఎనమండుగురు ప్రధానులను నియమింతుము.
గొర్రెల కాపరులను ఎనమండుగురు ప్రధానులను నియమింతుము.
ఈ యొక్క గొర్రెల కాపరి ఉండేది ఎక్కడంటే దావీదుపురము. ఈ దావీదుపురమునకు యేసుప్రభు జన్మించే ఊరికి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళని ఎదిరించాలి అంటే ఇశ్రాయేలీయులు పోయి రాజు వస్తాడు, ఆ రాజు బలము పొందుతాడు. ఆ రాజు బలము పొంది దావీదు ఎలాగైతే ఎదిరించాడో అటువంటి కాలం మరొకటి వస్తుంది. ఆయన ఎవరు అంటే ఆనాడు దావీదుకు బలమునిచ్చిన దేవుడే. ఆనాడు శరీరం లేకుండా ప్రత్యక్షమయ్యాడు. ఆయన చాలాసార్లు ప్రత్యక్షమయ్యాడు. ఆయన శరీరం ధరించుకొని ప్రత్యక్షమైంది ఒకటైతే, శరీరం ధరించుకోకుండా కూడా ప్రత్యక్షమయ్యాడు. అదే ఇక్కడ ప్రవచిస్తున్నటువంటి ప్రవచనము. ఎప్పటి నుంచి ఆయన ప్రత్యక్షమవుతున్నాడు అంటే పురాతన కాలము మొదలుకొని
పురాతన కాలము మొదలుకొని శాశ్వత శాశ్వత
శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండును. శాశ్వత కాలము, ఈ పురాతన కాలం అనేది మనము హెబ్రీ పత్రికలు కూడా మొన్న చదువుకున్నాం.
మగుచుండును.
హెబ్రీ పత్రికలు ఒక మాట చూద్దామా? ఏమనింది హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనంలో అంటే, ఈ యొక్క ఈ పురాతన కాలం గురించి అక్కడ కూడా మరి పౌలు భక్తుడు లేదంటే అక్కడ ఉన్నటువంటి పెద్దలు రాసి మనకు ఉంచారు.
పూర్వ పూర్వకాలమందు నానా నానా సమయములలో
పూర్వకాలమందు నానా సమయములలో, చూడండి అక్కడ పురాతన కాలం ఉంది, ఇక్కడ పూర్వకాలమందు, పూర్వకా పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను.
నానా విధములుగా నానా ప్రవక్త మాటలాడిన మాటలు
ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగాను నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను.
ప్రపంచం నిర్మించెను.
ఆయన పురాతన కాలం చాలా కాలం కింద ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఆ ప్రత్యక్షమైనటువంటి విషయాలు ప్రవక్తలు ప్రవచించిన మాటలు నెరవేరాయని పౌలు భక్తులు కూడా తెలియచేస్తున్నటువంటి మాట. ప్రియా దైవజనమ, యేసు ప్రభు పుట్టుక ఎలాగా, ఆయన ఎక్కడ పుట్టాడు అంటే ఆయన పుట్టినటువంటి పుట్టుక బెత్లెహేము ఎఫ్రాతు, యూదావారి కుటుంబములలో నీవు స్వల్పమైన గ్రామమైనను నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలం ఆయన ప్రత్యక్షమగుచుండెను అని లేఖనం మనకు సాక్ష్యం ఇస్తుంది. దైవజనాంగమా, ఈ ప్రవచనాలు నెరవేర్పే Yesukreesthu యొక్క జనన దినము. ప్రవక్తలు ప్రవచించిన విధంగానే యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు. ఆయన భూమి మీదకి వచ్చి మానవ జాతి కొరకు ఏ ప్రణాళిక ఆయన వచ్చాడో దాన్ని నెరవే నెరవేర్చి నిర్వర్తించి ఇదిగో నీవు నాకు అప్పగించిన పని సమాప్తము చేశానని దేవునికి అప్పచెప్పి ఆయన ఆరోహణమయ్యాడు. మళ్ళీ తిరిగి వస్తాడు. తిరిగి వచ్చేసరికి మనం ఏం చేయాలి అంటే, మనందరము ఏదో ఒక క్రిస్మస్ చేసుకుని ఆగిపోకోకుండా దేవుడు చెప్పిన ప్రతి పనిని నిర్వర్తించడానికి నిన్ను నన్ను ప్రభువారు ఎన్నుకున్నారు. దాన్ని మర్చిపోకూడదు ప్రియదైవజనమ. రండి ప్రార్థన చేసుకుందాము. ఇంకా రేపు కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాము. ప్రార్థన చేసుకుందాం. కలుమనండి. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. ఎత్తబడిన వాక్యం ఫలింపచేసి అయా నీ బిడ్డలందరినీ ప్రభువా అయా నీ సువార్త ప్రకటించడానికి, నీ వాక్య గ్రహింపు కలిగి అయా ముందుకెళ్ళటానికి, దినదినము ఆత్మీయ స్థితిలో ఎదగటానికి కృప చూపించి దినదీవెన దినరక్షణ దయచేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.